Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారు జంతికలు ఎంత బాగున్నాయి కదా, కరకర అంటూ చాలా క్రిస్పీగా చూసారా, భలే ఉన్నాయి కదా. చూడండి, మేము చిన్నది ఒకటి పెద్దది కూడా వేసాము. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో చూసేద్దామా. ఇప్పుడు ఆ గ్లాస్తో ఐదు గ్లాసులు తీసుకున్నామండి. రేషన్ బియ్యం తీసుకున్నాం మేము. మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. బియ్యాన్ని కడిగి బాగా ఆరేసుకొని మనము పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కరు అలా చేస్తారు, ఇంకొకరు అలానే బాగా పొట్టు అంతా చెరిగేసి బట్టతో ఒక్కసారి తుడిచేసి బియ్యాన్ని అలానే తీసుకుంటారు. మేమైతే ఇలానే చేసామన్నమాట. సేమ్ ఇప్పుడు ఆ గ్లాస్తో మనము కేజీ వేసామండి. నాలుగు గ్లాసుల బియ్యం వేసాము. ఒక గ్లాసు ఉద్దిపప్పు వేయాలి. ఉద్దిపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు. శనగపప్పు ఆప్షనల్, ఉద్దిపప్పు అవి రెండు కొంచెం బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసేసి బియ్యంలోకి వేసేసి మనము మిషన్కి తీసుకెళ్ళి పౌడర్ పట్టించేసేయాలి. మొత్తం పిండి అంతా మిషన్ పట్టించేస్తే సాఫ్ట్గా పట్టించండి, చాలా బాగా వస్తాయి. జంతికలు అంటే జంతికలు అనేసి అమ్మాలన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. మనం ఇంకా అంగట్లో కొనుక్కోవాల్సిన అవసరం లేదు, బేకరీలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో కొంచెం పప్పులు వేశారంటే ఇంకా సూపర్గా ఉంటాయి. పిండి అంతా పట్టించేసాము. తర్వాత ఉప్పు కారము చూసుకొని వేసుకోండి మీకు తగినంత. అలాగే తెల్ల నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఇంకొన్ని ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదు అనమాట, టేస్ట్ సూపర్గా ఉంటాయి. అలాగే జీలకర్ర ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర. తర్వాత వాము వేసుకోండి, ఎందుకంటే అరుగుదలకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వేడి వేడి నూనె బాగా కాంచి బాగా మరగబెట్టిన నూనెని కేజీకి చూపిస్తున్నాను కదా, ఆ గరిట, ఆ గరిటెతో రెండు గరిటెలు నూనె వేయండి. చూడండి సలసలా అనేది కదా, జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, లేకపోతే చేకాలుతుంది. వేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఒక గిన్నెలోకి వేరొక గిన్నెలోకి వేసుకొని నీళ్ళు వేసి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా బాగా కలిపేసుకోండి. చూడండి ఈ మాత్రం సాఫ్ట్గా ఉండాలన్నమాట. చపాతీ పిండిలాగా ఉన్నా ఓకే, మరి గట్టిగా ఉండకూడదు, కొంచెం మెత్తగా ఉంటేనే మనకి ఒత్తడానికి ఈజీగా వస్తుంది. చెక్లీల పావు ఉంటుంది కదా, మేము ఇది తీసుకున్నాము. ఇంకొక రకం చక్లీల పావు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది స్టీల్ది. రెండు రకాలతో చేసాము. మా పిల్లలంతా వచ్చారు, అందరూ కొన్ని కొన్ని వేసేసామన్నమాట. తొందరగా అయిపోయింది.
చూడండి, రెండిట్లోకి ఇది ఒకటి గొట్టంలోకి మొత్తం పిండి పెట్టేసి దీన్ని ఇలా తిప్పేయడమే. అలా టైట్గా పెట్టేసి మనము న్యూస్ పేపర్ వేసుకొని న్యూస్ పేపర్ పైన చక్లీలు మనం రౌండ్గా మనకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ ఇలానే వేసేసాము. చాలా బాగున్నాయండి, చాలా ఈజీ కూడా, తొందరగా అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్ మనం బయటవన్నీ పెట్టకూడదు కదా, బర్గర్లు అంట పిజ్జాలు అంట ఇవన్నీ అలవాటు చేయకండి పిల్లలకి. ఇది మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి మనకి చాలా మంచిది కూడా ఇవి. మన అప్పట్లో అమ్మమ్మలు అందరూ ఇలానే కదండి ఇంట్లో చేసుకొని చక్లాలంట కర్జికాయలంట ఇవన్నీ తింటూ ఉంటారు. మనం కూడా పాతకాలం పద్ధతిలో వచ్చేద్దాము. ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత మనము ఆయిల్లోకి వేసేసి ఫ్రై చేసేస్తాము. మా అమ్మ వచ్చారు, అమ్మతో చేపిస్తున్నాను, నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట. చూడండి, అన్నీ సలసలా మరుగుతున్న ఆయిల్లో వేసి ఫ్రై చేస్తుంది మా అమ్మ. ఆమె వంటల ఎక్స్పర్ట్ అండి, నాకన్నా చాలా బాగా చేస్తుంది. ఏ రెసిపీ చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. అమ్మ చేతి వంట అంటే సూపరే కదా. అమ్మ చేతి వంట ఎంతమందికి ఇష్టము, ఎంతమంది అమ్మలతో చేసుకొని తింటారో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. అంతేనండి, అయిపోయినాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much. Me like.